ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, డిసెంబర్ ఐదు. నీవు ఈ సమయమందు ఏమీయూ మాట్లాడక మౌనముగానున్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పుమనెను. ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఎస్తేరు యొక్క పెద్ద తండ్రి కుమారుడైన మొర్దెకై హామానునకు వంగి నమస్కరించనందున అతడు మొర్దెకైనే గాక యూదులనందరినీ సంహరించుటకు ఆలోచించెను. ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయం ఆరో వచనం. హామాను కూడా ఒక విధముగా సాతాను వలె తనకు మ్రొక్కుటకు నిరాకరించిన విశ్వాసులను కోపముతో హింసించసాగెను. దుష్టుడైన హామాను యూదా జనాంగమంతటిని సంహరించగోరెను. అతని ఉపాయము విజయవంతమైన ఎడల యూదులందరూ ఒక్క దినముననే చంపబడి ఉండేవారు. అయితే ఆయన ప్రజలైన యూదులు రక్షించబడినట్లు ఆ సమయంలో దేవుడు ఎస్తేరును లేపెను. ఆమె అంత ఉన్నత స్థితికి ఎందుకు తీసుకొని రాబడినో ఆమె ఎరుగదు. కానీ శత్రువు పన్నాగము తెలుపబడినప్పుడు ఆమె పెద్ద తండ్రి కుమారుడు పైన పేర్కొనబడిన మాటలను ఆమెతో చెప్పెను. ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. అంత్య దినముల యందు క్రీస్తు విరోధి మరియు అబద్ధ ప్రవక్తకు మ్రొక్కని విశ్వాసులు మొర్దెకైకి సాదృశ్యముగానున్నారు. ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారు హతము చేయబడుదురని ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం పదిహేను నందు చదువుచున్నాము. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఐదులో చెప్పబడిన మగ శిశువు ఆ ప్రతిమకు మ్రొక్కుటకు నిరాకరించిన విశ్వాసులకు సూచనగా ఉన్నాడు. వెయ్యేండ్ల పాలనలో ఇనుప దండముతో ఏలనయున్న జయించువారు వీరు. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఒకటిలో చెప్పబడిన సూర్య చంద్ర నక్షత్రములను ధరించిన స్త్రీ సంఘమునకు సాదృశ్యముగానున్నది. యేసుక్రీస్తుకు ఇవ్వబడిన అనేక పేర్లలో ఒకటి నీతి సూర్యుడు. మలాకీ గ్రంథం నాలుగో అధ్యాయం రెండో వచనం. చంద్రుడు తనకు తానే ప్రకాశించక సూర్యకిరణములు తన మీద పడుట ద్వారా వెలుగిచ్చును. స్త్రీ పాదముల క్రింద ఉన్న చంద్రుడు దేవుని యొద్ద నుండి వర్తమానము పొంది సంఘమునకు అందించు ప్రవక్తలను గురించి మాట్లాడుచున్నాడు. పన్నెండు నక్షత్రములు పన్నెండు మంది అపోస్తులకు సాదృశ్యముగానున్నవి.
శత్రు మగబిడ్డను మృంగివేయుటకు సిద్ధముగానున్నాడు. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం నాలుగో వచనం. ఇట్లు ఎందరైతే జయశాలురుగా ఉండగోరుచున్నారో వారందరూ శ్రమలు మరియు హింసలు పొందవలెను. కానీ అంతమున వారు బహుమానము పొంది క్రీస్తుతో ఏలెదరు. భూమిపైనున్న విశ్వాసులకు గొప్ప హింసలు కలగబోచున్నవి. అట్టి దినములు బహు సమీపముగా ఉన్నవి. కమ్యూనిస్టు దేశములలోనూ రోమన్ క్యాథలిక్ దేశములలోనూ శత్రువు విశ్వాసులకు బహు హింసలను నష్టములను కలిగించుచున్నాడు. యూదులెంతో గొప్ప అపాయములోనున్నట్టు ఎస్తేరునకు తెలియకుండెను. అదే విధముగా క్రైస్తవులు కూడా అనేక అపాయములలోనున్నట్లు మనమును ఎరుగము. ఇవన్నీ రహస్యముగా జరుగుటను బట్టి విశ్వాసులందరి మీదకు వచ్చు అపాయమును మనం ఎరుగము. ఎస్తేరు యూదులకు కలగబోవు అపాయమును గుర్తించి విజ్ఞాపన చేయునట్లు ఆమె పురుగొల్పబడెను. ఒక వ్యక్తి యొక్క విజ్ఞాపన ద్వారా దేవుడు గొప్ప విడుదలనిచ్చెను. మనము కూడా కొద్దిమందిమైనను మన ప్రార్థన ద్వారా అనేక విశ్వాసులను శ్రమల నుండి, హింసల నుండి తప్పించగలము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.